కాంగ్రెస్ అధ్యక్షుడు Rahul Gandhi ఈసారి ఎన్నికల్లో Uttar Pradesh లోని Amethi తో పాటు కేరళలోని వాయనాడ్ నుంచి కూడా పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. కాగా ఎన్నికల ప్రచారంలో భాగంగా Rahul గాంధీకి కేరళలో ఒక వింత అనుభవం ఎదురైంది. కన్నూరు జిల్లాలో ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించిన సభలో Rahul Gandhi పాల్గొన్నారు. ఈ సభకు జనం భారీగా తరలివచ్చారు. అయితే రాహుల్ను విపరీతంగా అభిమానించే ఏడేళ్ల బాలుడు నందన్ రాహుల్ని చూడాలని తల్లిదండ్రులతో కలిసి అక్కడికి వచ్చాడు. నందన్ తన చొక్కాపై Rahul Gandhi స్టిక్కర్ సైతం అతికించుకున్నాడు. స్థానిక ఆడిటోరియం కిక్కిరిసిపోవడంతో నందన్ అతని తల్లిదండ్రులు అందులోకి ప్రవేశించలేకపోయారు. దీంతో వారు మీటింగ్ అయిపోయే వరకు బయటే ఉండాల్సొచ్చింది. దాదాపు ఐదు గంటలు వేచి ఉన్నారు. మీటింగ్ అనంతరం రాహుల్ అక్కడి నుంచి నేరుగా వెళ్లిపోయారు. సెక్యూరిటీ కారణాలతో రాహుల్ సభాస్థలి నుంచి నేరుగా వాయనాడ్ వెళ్లిపోయారు. తన అభిమాన నేతను చూసే వీలు దక్కకపోవడంతో నందన్ భోరుమన్నాడు. అయితే జరిగిన సంఘటనను నందన్ తండ్రి ఫేస్బుక్లో ఫోటోలతో సహా షేర్ చేశాడు. ఆ పోస్ట్ వైరల్ కావడంతో Rahul Gandhi వరకు చేరింది. వెంటనే రాహుల్ పార్టీ నేతలను ఆదేశించి నందన్తో మాట్లాడించే ఏర్పాటు చేయాలని ఆదేశించాడు. వారు నందన్ తండ్రిని సంప్రదించి అతని ఫోన్ నెంబర్ను రాహుల్ సిబ్బందికి అందజేశారు. అనంతరం రాహుల్ నేరుగా నందన్ కుటుంబానికి ఫోన్ చేసి బాలుడితో మాట్లాడాడు. తన అభిమాన నేత ఫోన్ చేసి పలకరించడంతో నందన్ ఆనందానికి అవధులు లేకుండా పోయింది.